నమస్తే అండి Madhusudhan Reddy గారు.
నమస్కారం సార్.
పేదలు పెత్తందారులు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పే మాటలు. ఈ పెత్తందారు వైసీపీ పార్టీకి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు పార్టీ కార్యాలయాలు, పార్టీ కార్యాలయాలు అనే కంటే పార్టీకి మహారాజు ప్యాలెస్లు, కోటలు, అది ఏమన్నా పదాలు వాడచ్చు. అవి పెద్ద పెద్ద రాజప్రసాదాల్లాగా కట్టారు అవి. అవన్నీ అవి ఇప్పటివరకు ఎవరికి తెలియదు, మీడియాకు కూడా కనపడనివ్వలేదు. వాటిని పెద్ద పెద్ద డేరాలతో కప్పిపుచ్చేంతకాలం ఈ కట్టడాలు కంప్లీట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పైన కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ బయటపడినాయి. ఇప్పుడు ప్రభుత్వం మారినాక వీళ్ళు మొత్తం ఇరవై ఆరు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, పిఎస్ఆర్ నెల్లూరు, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అన్నమయ్య, అనంతపురం, శ్రీ సత్యసాయి, తిరుపతి, చిత్తూరు, ఇలా మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపు యాభై ఎకరాలు విస్తీర్ణాలను వాడుకుంటూ ప్రభుత్వ భూముల్ని దాదాపు ఏడు వందల రూపాయల కోట్లు అధికారికంగా ఖర్చు పెడుతూ ఒక్క ప్రకాశం జిల్లాకు తప్పితే మిగతా ఇరవై ఐదు జిల్లాల్లో ఎక్కడ అప్రూవల్స్ కూడా లేకుండా వీళ్ళు రాజప్రసాదాలు, కోటలు కట్టుకున్నారు. ఏంటండి జగన్మోహన్ రెడ్డి పేదవాడు పాపం, ఈయన చేస్తున్న అకృత్యాలు, అరాచకాలు, ఈ దోపిడీలు రాష్ట్రాన్ని ఏమంటారు వీటి గురించి?
సార్, పాపం పండింది పండు పండింది కానీ చెట్టు నుంచి రాలదు. జగన్మోహన్ రెడ్డి తన యొక్క డిక్టేటర్ పాలనలో ప్రజలు ఐదు సంవత్సరాలని చిత్రహింసలు అనుభవించారు. కానీ మూర్ఖుడైనటువంటి ఒక రాజు పాలన కింద బతికారు. తెలుసో తెలియకో ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలకి ఒకసారి ఎలక్షన్ వస్తుంది అని అనుకోలే జగన్మోహన్ రెడ్డి. నేనే ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి అనుకున్నాడు.
అవును,
అందువల్ల తన ఇష్టారాజ్యంగా చేసినప్పుడు ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్యం యొక్క బ్యూటీ ఏంటంటే మంత్రిమండలి మంత్రిమండలిలో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి సార్. సో ఈ ఈ మంత్రిమండలి తీసుకునేటటువంటి నిర్ణయాల్లో అందరూ బాధ్యులే, మంత్రిమండలం మొత్తం బాధ్యులే.
okay ఓకే
అది ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు.
ఓకే
మంత్రిమండలి నిర్ణయం లేకుండా వెయ్యి రూపాయలు కూడా ఖర్చు పెట్టేదానికి ఇల్లేదు.
ఓకే
సో మంత్రిమండలి తీసుకున్నటువంటి నిర్ణయాలని రాష్ట్ర శాసనసభలో చర్చకి పెట్టి శాసనసభ ఆమోదం పొంది గవర్నర్ చేత సంతకం చేయబడిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోబడతాయి. ఇది చట్టం చెప్తుంది, భారత రాజ్యాంగం చెప్తున్నటువంటి విషయం. ఇప్పుడు భారత రాజ్యాంగం పట్ల విధేయత చూపుతానని, భారత రాజ్యాంగం పట్ల అనుసరించి నేను పరిపాలన చేస్తానని ప్రమాణం చేస్తారండి. ఆ ప్రమాణాలన్నీ కూడా చంపేసి తన విచ్చలవిడిగా చేసుకున్నటువంటి దీనికి బాధ్యత టోటల్ క్యాబినెట్ వహించాలి.
ఓకే.
టోటల్ క్యాబినెట్లు ఇంక్లూడింగ్ గవర్నర్ కూడా నిందితుడవుతాడు.
ఓకే.
ఇన్ని పార్టీ కార్యాలయాలకి ఇన్ని స్థలాలు కేటాయిస్తున్నప్పుడు రాష్ట్ర గవర్నర్లు కళ్ళు మూసుకొని, రాజ్యాంగ పరిరక్షకుడు ఎవరు? రాష్ట్ర గవర్నరు. కాబట్టి రాష్ట్ర గవర్నరు సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టులో న్యాయవాదిగా పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత గవర్నర్ అయ్యారు. జస్టిస్ నజీర్ అహ్మద్ గారు అంత న్యాయకోవిదుడికి కూడా అవుపడలేదా? అంటే రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సినటువంటి గవర్నర్ కూడా కళ్ళు మూసుకొని సంతకాలు పెట్టాడా? కాబట్టి ప్రభుత్వ అధికారులకి తెలియకుండా నిర్మాణాలు జరిగినాయి అంటే నేను నమ్మను.
ఓకే.
ప్రభుత్వ అధికారులందరినీ కూడా భయపెట్టి వాళ్ళు మూర్ఖుడు, మనం ఏమి కా మాట్లాడినా కూడా మన ఉద్యోగాలు పోతాయి, మన మీద ఏసీబీ రైట్స్ చేపిస్తాడు. కాబట్టి ఇంత ప్రజాస్వామ్య వ్యవస్థలో తన ఇష్టారాజ్యంగా పరిపాలించి ఇంత భూములు కేటాయించుకొని కేవలం ఎకరానికి వెయ్యి రూపాయలు చొప్పున ముప్పై మూడు సంవత్సరాలకు లీజుకు తీసుకొని, సరే ఒకటి అనుకుందాం ఉదయ్ గారు, కట్టారు బిల్డింగ్లు కూడా.
ఓకే.
అసలు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ పార్టీకి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
yes ఎస్ అవును.
ఇప్పుడు ఆ పార్టీ అకౌంట్స్, పార్టీ ఆఫీస్ అంటే పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు ఉంటారు, వాళ్ళు తీర్మానం చేసుకోవాలి.
అవును
పార్టీలో చర్చ జరగాల, పాలిట్ బ్యూరో ఉంటుంది. పార్టీ అంటే పా ప్రతి పార్టీకి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. భారతదేశానికి రాజ్యాంగం ఉన్నట్టే ప్రతి పార్టీకి రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగం ప్రకారం దాని విధి విధానాల ప్రకారం మేము నడుచుకుంటామని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో వీళ్ళు సబ్మిట్ చెయ్యాలండి ఎన్నీను.
అవును.
కాబట్టి ఇప్పుడు రంగంలో ఈసీ కూడా కం ఈసీఐకి కూడా కంప్లైంట్ చేయాలి.
ఎస్
అంటే ఈ పార్టీకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ఈసీలో చూపించాల్సిన బాధ్యత ఆ పార్టీ మీద ఉంది.
అవును.
కాబట్టి ఎవరో ఎక్కడో వ్యక్తులు ఏం చేయాలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మీకు సమర్పించినటువంటి రాజ్యాంగం ప్రకారం ఇక్కడ ఈ పార్టీ నడవటం లేదు, కాబట్టి ప్రజల ఆస్తుల్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొల్లగొట్టేశారు, తక్షణం దానికి ఆడిట్ చేయించి ఆ రిపోర్ట్లు తీసుకోవాలండి. అప్పుడు ఏమవుతుందంటే యువజన శ్రామిక రైతు వ్యక్తిని ఖచ్చితంగా ఎత్తిపోతల పథకం కింద ఎత్తేస్తుంది. ఇదంతా కూడా పరిశోధన చేసి చేతులు ముడుచుకొని కూర్చోవటం కాదండి. దీన్ని ఏం చేయాలంటే ఈ వీటన్నిటికీ ఎక్స్పెండిచర్ లిస్టు చూపించాలండి.
ఓకే.
పార్టీ ఆస్తులు చూపించాలి, పార్టీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపించాలి, పార్టీకి వచ్చిన నిధులు అంటే చూపించకుండా నువ్వు బిల్డింగ్లు కట్టినవా అంటే అసలు నా ఆశ్చర్యకరం ఏంటంటే పార్టీలో రిజర్వేషన్ పాస్ అయి ఉందా?
అసలు ఈ బిల్డింగ్లా కూడా లేవండి, పెద్ద పెద్ద కోటలు.
సో ఏంటంటే తాను దోకున్న గోతులో తనే పడాడు.
ఓకే.
అక్రమ సంపాదనతోటి అవినీతితోటి కట్టినటువంటి ప్యాలెస్లు అవి ఏం ఉండవు.
ప్యాలెస్
అందువల్ల ఏంటంటే ఇప్పుడు మంచో చెడో కట్టారండి ప్యాలెస్, వాటిని అంతా కూల్చివేస్తూ పోతే ఇది ప్రజల నుంచి అవినీతి రూపంలో దోచిన సంపద కాబట్టి దీన్ని ఏం చేయాలంటే మూడు విభాగాలుగా తీసుకోవాలండి.
దోచిన సం ఎస్
రాష్ట్రంకు సంబంధించినటువంటి అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు, దేశానికి సంబంధించినటువంటి అత్యున్నత న్యాయస్థానం supreme court.
supreme court. Yes
so మనం ఏం చేయాలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేసి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పి మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి యువజన శ్రామిక రైతు పార్టీ మిమ్మల్ని కూడా తప్పుదోవ పట్టించింది కాబట్టి తక్షణం ఈ పార్టీ వివరణ కోరమని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఒకటి కంప్లైంట్ చేయాలి. The second one ఏం చేయాలంటే హైకోర్టులో పిల్లేయాలి.
okay
టోటల్ ఎంటైర్ క్యాబినెట్ ఫైనల్ కాదు, క్యాబినెట్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయము న్యాయసమ్మతమైనదా అన్న దాని మీద ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం రూపంలో దీన్ని ఖచ్చితంగా మన రాష్ట్ర స్థాయిలో అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి హైకోర్టులో పిల్లేయాలి.
high court.
ఈ భూములు ఈ విధంగా కేటాయించవచ్చా?
Okay
సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులు బలిపశువులు అవుతారు, అక్కడ ఉన్నటువంటి భూములు కేటాయించుకున్న మంత్రిమండలి దోషులుగా నిర్ణయించబడతారు.
yes yes
కాబట్టి తొందరపాటు చర్యల కంటే కూడా చట్టబద్ధంగా పోవడం వల్ల చట్టబద్ధంగా పోవడం వల్ల మనం ఇప్పుడు ఒక అమరావతిలో భూములు తీసుకున్నారండి, యాభై వేల రూపాయలు ఎకరా కౌలు ఇస్తున్నారు కండి.
yes అవును,
అమరావతి రైతులకి ఒక ఎకరాకి యాభై వేలు, కొన్ని ముప్పై వేలు కౌలు ఇస్తున్నారు కదా.
ఇస్తున్నారు ఇస్తున్నారు
అందువల్ల నేను అనేది ఏంటంటే వాళ్ళ సొంత డబ్బులతో భూములు కొనుక్కొని వాళ్ళు ప్యాలెస్లు కట్టుకుంటారా, భవంతులు కట్టుకుంటారా వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం, ఎస్
కానీ ప్రజల ఆస్తులు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు, ప్రభుత్వ రంగ ఆస్తులు దోచుకోవడం ఎంతవరకు న్యాయం? దీన్ని కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కూడా ప్రతివాది చేయాలండి.
ఓకే ఎస్ అవును, కరెక్ట్ కరెక్ట్.
ఈ ఎలక్షన్ కమిషన్ ఇది ఇది ప్రాసెస్, నేను చెప్తున్నది ప్రాపర్ వే. మనం మీడియాలో ఎన్ని మాట్లాడుకున్నా చట్టబద్ధ సంస్థలకి మనం పోయి కంప్లైంట్ చేయకపోతే కాన్స్టిట్యూషన్ సంస్థలండి.
అవును,
ఇప్పుడు కాగ్తో కూడా ఆడిట్ చేయించాలండి. ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీ అయినా ప్రతి సంవత్సరం ఆడిట్ చేసి ఆ రిపోర్టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇవ్వాలండి.
Yes Yes అవును,
This is the rule. ఈ రూల్ వైలేషన్ అయినప్పుడు ఆ పార్టీనే రద్దు చేసేటటువంటి అవకాశం మనం తీసుకొని మనకు అవినీతిని తెలిసిన తర్వాత ఈ అన్ని ఆధారాలు పెట్టి ఒకటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేయాలి, రెండు రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు కాబట్టి హైకోర్టులో కూడా దీన్ని వేసి ఈ ఈ బాగోతాన్నంతా బట్టబయలు చేస్తే ప్రజలకు తెలిసారు.
ఎస్ ఓకే అండి,
ప్రజలు ఏం చేస్తారండి?
ఎస్ అవును,
చట్టబద్ధ సంస్థలు, రాజ్యాంగబద్ధ సంస్థలు తీసుకోవాల్సినటువంటి చర్యలు. అప్పుడు ఒక గైడెన్స్ ఇస్తుంది, ఈ బిల్డింగులు కూల్చాలా లేకపోతే ప్రజా ప్రభుత్వం తీసుకొని వివిధ అవసరాలకి హాస్పిటల్కి కావచ్చు, స్కూళ్ళకి కావచ్చు, మనకి ఎన్నో ఆఫీసులు ఉంటాయి, జడ్పీ ఆఫీసులు ఉంటుంది, ఇరిగేషన్ పారుదల ఆఫీసులు ఉంటుంది, దేనికి ఒకదానికి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? ఎస్, ఎన్నో అవసరాలు ఉంటాయి. ఎస్, అవసరాలు ఉన్నాయి. అవును, వాడుకోవచ్చు.
కూల్చడం కంటే కూడా త్వరితగతిన దీన్ని నేను కాన్స్టిట్యూషన్ బెంచ్కి వేయాలండి.
ఎస్
సింగిల్ బెంచి తీర్పు పోకూడదు, కాన్స్టిట్యూషన్ బెంచ్కి వెళ్ళాలి.
ఎస్ అవును, ఓకే,
రాష్ట్ర స్థాయిలో కాన్స్టిట్యూషన్ బెంచికి బెంచ్కి ముగ్గురు త్రిబుల్ జడ్జికి పెట్టేసి దీని మీద అది జడ్జీలు కూడా ఉపేక్షించకూడదండి.
కాన్స్టిట్యూషనల్ బెంచ్కి వెళ్ళాలి. ఎస్, అవును,
ఇది ప్రజల ఆస్తులు, ప్రజల సంపద కాబట్టి ఒక టెన్ డేస్లో లేదంటే మ్యాక్సిమం థర్టీ డేస్లో జడ్జిమెంట్ ఇచ్చేసేయాలండి.
ఇచ్చేయాలి,
జడ్జీలకు కూడా బాధ్యత ఉంది.
ఉండాలి.
ఎందుకంటే గవర్నర్ కూడా ప్రతివాదిగా రాజ్యాంగ పరిరక్షకుడే కళ్ళు కళ్ళున్న కబోదిలాగా బతికితే ఇంకా ఆయన గవర్నర్గా ఉండటం ఎందుకు ఈ రాష్ట్రంలో ఉపయోగం ఏముంది?
ఎస్, ఈ ఉపయోగమే ఉంది ఇంకా. ఎస్
అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయి ఏదో ఓ ఎవడో సంపదలో ఏదో చేస్తాడని భయపడాల్సిన అవసరం లేదు.
ఎస్ లేదు. ఎస్,
పుట్టేది ఒక రోజు, చచ్చేది ఒక రోజు. ఈ భూమండలం మీద ఎంతోమంది రాజులు ఏలారు.
అవును, మట్టిలో కలిసిపోయారు.
మౌర్య సామ్రాజ్యం చూసాము, గుప్త సామ్రాజ్యం చూసాము, పాండ్యరాజ్యుల సామ్రాజ్యం చూసాము, కాకతీయ సామ్రాజ్యం చూసాము, విజయనగర సామ్రాజ్యం చూసాము, ఛత్రపతి ఎవరూ లేరు.
చూసాం చూసాం చూసాం. ఇవాళ ఎవరు లేరు, లేరు.
కాబట్టి ఈ కొంతకాలంలో ఏంటంటే మూర్ఖులు, కొంతమంది మూర్ఖులు ఉంటారు కాబట్టి ఈ కలికాలం కాబట్టి ఈ కలికాలంలో ఈ మూర్ఖుడైన ప్రజాస్వామ్యంలో ఒక మూర్ఖుడైనటువంటి ముఖ్యమంత్రిని ఎన్నుకొని ఇష్టారాజ్యంగా చేసింది కాబట్టి ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నాను, ఎవ్వరు మనల్ని చూడలేదు అని అనుకుంటే పొరపాటు సార్.
ఎస్ ఎస్ కరెక్ట్
ప్రకృతి అనేది ఒకటి ఉంది.
ఉంది. ఎస్
కన్ను మిన్ను దాలకుండా నీ విచ్చలవిడితనంతో ఎర్రి వేషాలేసి నన్ను మించినోడు లేడు, తోపు లేడు అనుకుంటే ప్రకృతి పంచభూతాలు ఏదో ఒక సమయంలో కాలగర్భంలో కలిసిపోవటం ఖాయం.
ఎస్ కలిపేస్తాయి. ఎస్
ఇటువంటి మూర్ఖులు ప్రకృతిని మించినటువంటి ట్రీట్మెంట్ లేదు. కాకపోతే ఏంటంటే ప్రజలు కూడా ఉపేక్షించకూడదు.
ఎస్,
ఇటువంటి విషయాల పట్ల అవగాహన తెలుసుకొని గొంతెత్తి మాట్లాడాలి.
ఒక చిన్న కంక్లూజన్ అండి, చిన్న ఈ విషయంతో క్లోజ్ చేద్దాం దీన్ని. ఈయన రాజధానికి రెండు ఎకరాలు కనీసం నాలుగు ఎకరాలు ఉంటే చాలు అటువంటిది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏంటి ఈ పార్టీ ఆఫీసులు రాజ ప్యాలెస్ల కోసం ఐదేసి ఎకరాల నుంచి ఇరవై ఐదు ఎకరాల వరకు వాడుకోవటం ఏంటి?
అదే నేను అంటున్నది, ఒక వ్యక్తి స్వామ్యం కంటే ప్రజాస్వామ్యం.
గొప్పది.
ఒక వ్యక్తి చేసిన పనులన్నీ కూడా చట్టం ముందు పెట్టి రూల్ ఆఫ్ లా ప్రకారం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఖచ్చితంగా ఇక ఈరోజు మనం ఉండే డేట్ కంటే ఒకటో తేదీ నుంచి నూతన చట్టాలు ఇంప్లిమెంటేషన్కి వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఐపీసీ, సిఆర్పిసి, భారత శిక్షా స్మృతి ఏదైతే ఉందో, ఇండియన్ క్రిమినల్ కోడ్ ఏదైతే ఉందో, రేపు నూతన చట్టాలు భారత పార్లమెంట్లో ఆమోదించిన మూడు చట్టాలు ఏదైతే ఉందో ఈ మూడు చట్టాలు రేపు జూలై ఒకటి నుంచి ఇంప్లిమెంటేషన్ వస్తారు.
ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. అవును.
కాబట్టి జూలై ఒకటో తేదీ కానీ కంప్లైంట్ కానీ చేయగలిగితే దానికి దాంట్లో టైం బాండ్ పెట్టున్నాడు.
ఎస్ ఎస్
ఈ ఐపీసీ, సిఆర్పిసిలు ఈ పాత కంటే కూడా కఠినమైన చట్టాలు తయారు చేసింది భారత పార్లమెంట్.
అంటే కఠినమైన చట్టాలు ఇంకా స్పీడ్గా కూడా కదులుతాయి.
తగులుతాయి. అంటే జులై ఒకటి ఒకటో తేదీ కానీ కానీ మనం కానీ రిజిస్టర్ చేయగలిగితే, అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగించుకుంటుంది.
ఎస్ ఎస్ ఎస్
జగన్మోహన్ రెడ్డికి మిగిలింది ఏకైక దారి. హిట్లర్ ఏ విధంగా అయితే ఎర్రవీగి బంకర్లో దాక్కొని తనను తను కాల్చుకొని ఏ విధంగా చచ్చిపోయిండండి హిట్లరు.
అవును, హిట్లర్ హిట్లర్ అవును.
హిట్లరు ప్రపంచం మీద దాడి చేసి హిట్లరు. అట్లాగే ఏంటంటే హిట్లర్ గతే పట్టబోద్ది జగన్మోహన్ రెడ్డికి.
Yes
అంతకు మించింది ఏ తను చేసిన తప్పులు తనకు తెలుసు. తను తను నిత్యం భయపడతా భయపడతా బతుకుతున్నాడు.
yes
తనకి ఎవరో శత్రువులు లేరండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళే శత్రువులు ఉన్నారు.
yes
కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళే రెండు వర్గాలుగా ఇడిపోయి అతను నిత్యం చస్తూ బతుకుతున్నాడు Jaganmohan Reddy.
yes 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 yes
అంతే తప్ప మీరు చూసుకున్నట్టు, యూట్యూబ్లో చూసినట్టు, మీడియాలో చూసినట్టు అతి భయంకరుడేం కాదు.
కాదు,
తను తన కోట లాంటి ఇల్లు కట్టుకోవటం ఏంటంటే తన ఇంట్లోని తన తన మనుషుల ద్వారానే తనకి ప్రాణహాని ఉంది అన్నది అతనికి స్పష్టంగా తెలుసు.
స్పష్టంగా తెలుసు. ఎస్
వివేకానందరెడ్డి హత్య కేసులో రెండు వర్గాలుగా వాళ్ళ బంధువర్గాలు విడిపోయి ఉన్నాయి.
ఎస్
ఎప్పుడు ఉపద్రవం ఎక్కడి నుంచి వస్తుందో అతనికి తెలియకుండా నిత్యం చస్తూ బతుకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. ఓకే,
పులివెందుల సింహం కాదు, పులివెందుల పులి కాదు, అసలు ఏది కాదు.
సింగిల్ సింహం కాదు, ఏది కాదు,
అతను అభద్రతాభావంతో, మరణ వేదంతో, మృత్యు భారంతో కాలం గ గడుపుతున్నాడే తప్ప అంతే, నిత్యం చస్తూ బతుకుతున్నాడు.
చస్తూ బతుకుతున్నాడు అంటారు. ఎస్ ఎస్
ఇంకా ప్రజలు ఆల్రెడీ తీర్పిచ్చారు కాబట్టి గతంలో ఉన్న కేసులు కాకుండా మళ్ళీ ఇంక కొన్ని ఎన్ని డజన్లు పడతాయో తెలియదు,
అసలు గతంలో ఉన్న కేసులు నథింగ్ అంటున్నారు, ఇప్పుడు పడబోయే కేసుల మీద
చాలా పడతాయి. ఇంకొకటి చెప్తున్నాను, మీరు అనుకుంటున్నారు తనను నమ్ముకున్న వాళ్ళందరినీ క్యాబినెట్లో ఉన్న మంత్రులు దాదాపు అందరూ మునగబోతారు.
అందరు ఎస్
ఫస్ట్లో ఉన్న కొంతమంది తీసేసి మళ్ళీ పెట్టారుగా.
మళ్ళీ పెట్టారు,
తనను నమ్ముకున్న ఎంటైర్ క్యాబినెట్ మునిగిపోతారు, అందరూ కేసులు ఇరుక్కోపోతారు.
మునిగిపోతుంది, కేసులు ఇరుక్కుపోతున్నారు.
ఈరోజు అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి, ఒక్కడ కూడా ప్రశాంతంగా లేరు.
ఎస్ ఎస్
తనను కలిసి మాట్లాడటానికి కూడా ఎవరు పరిశీలించటం లేదు.
ఎస్ అవును అవును
ఒకరా ఇద్దరానిగా చెప్పడం, ఎంటైర్ క్యాబినెట్ ఇరుక్కోపోయింది. రెండు క్యాబినెట్, ఒక క్యాబినెట్ కాదు అది.
ఎస్ అవును.
రెండున్నర సంవత్సరాల తర్వాత మార్పులు చేశాడు కదా.
బ్యూరోక్రాట్లు కూడా.
బ్యూరోక్రాట్లు ఐఏఎస్లు మునిగిపోయారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు మునిగిపోయారు, ఎంఆర్ఓలు మునిగిపోయారు.
ఎస్ ఎస్
చాలా మందిని తను ఇప్పుడు నూరు గొడ్లు తిన్న రాబందు ఒక గాలివానక చచ్చినట్లు తను పోతూ పోతూ ఒక్కడే పోవటం లేదండి. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా మంత్రులందరూ ఇరుక్కున్నారు కదా, సబితా ఇంద్రారెడ్డి గారు, గీతారెడ్డి గారు, ధర్మాన ప్రసాద్, బొత్స సత్యనారాయణ, అప్పుడున్న మోపిదేవి వెంకటరమణ, ఎంతమందిని తీసుకొని పోయినాడు కేసుల్లో.
అవునవును. ఎస్ అవును అవును అందరూ అవును అవును అవును
కాబట్టి తనకు తోడుగా వీళ్ళందరిని కూడా చాలా మందిని తీసుకుపోబోతున్నాడు.
చాలామంది తీసుకెళ్తారు,
చట్టం ముందు అందరూ సమానలే. చట్టం పనిచేస్తే చట్టం ఎవడికి చుట్టం కాదు, ఎవడు తప్పించుకోలేరు.
ఎవరు తప్పించుకోలేరు. ఓకే అండి,
అప్పుడు అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన జీవితాన్ని తనే సర్వనాశనం చేసుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని తను ఏ దుర్వినియోగం చేసుకున్నాడు, సద్వినియోగం చేసుకోకుండా.
అవసాన దశకి చేరుకున్నాడు, పూర్తి దుర్వినియోగం చేసుకున్నారు, చేసుకోకుండా.
కాబట్టి మా అందరికీ శ్రీకృష్ణ జన్మస్థానాలు తప్పు, లేకపోతే వాళ్ళకై వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం కావాలా.
ఓకే అండి, ఓకే,
కాబట్టి ఈ శిక్షల నుంచి తప్పించుకునే ప్రసక్తే లేదు.
లేదు, ఓకే అండి,
ఎవరిని కూడా అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాల్సిన అవసరం ప్రజల మీద ఉందని మాత్రం చెప్పగలను.
ప్రజల మీద ఉంది.
ప్రజలు తీర్పిచ్చారు, ఇంకా పని చేయాల్సింది రాజ్యాంగబద్ధ సంస్థలు, న్యాయ వ్యవస్థలు, పాలకులు, కేంద్ర హోమ్ మినిస్టర్, సిబిఐ, ఈడీ వీళ్ళు పనిచేయాలి.
ఓకే, రాజ్యాంగం వచ్చింది. ఓకే ఓకే,
ప్రజా తీర్పు ఐదేళ్లకు ఒకసారి వచ్చింది కాబట్టి వాళ్ళు స్వచ్ఛమైన తీర్పు ఇచ్చారు, ఇచ్చేశారు.
పనిచేయాలి, పర్ఫెక్ట్గా ఇచ్చారు.
కాబట్టి ఇప్పుడు కానీ వీళ్ళు కానీ సరైన చర్యలు తీసుకోలేదంటే మళ్ళీ ఇంకా ఐదేళ్ల దాకా ఓపిక పడతారు. వీళ్ళు కానీ ఇప్పుడున్న ప్రజాపాలకులు కానీ ప్రజలు ఎన్నుకున్న పాలకులు కానీ వాళ్ళ కానీ క్షమించి వాళ్ళతో లాలూచి పడితే వీళ్ళకు కూడా రాబోయే కాలంలో
తగిన విధంగా శిక్షిస్తారు ప్రజలే, ప్రజాదండన.
అల్టిమేట్గా ప్రజాస్వామ్యం గొప్పది.
ఎస్, ఓకే, thank you అండి. మంచి విషయాలు చర్చించుకున్నాం, thank you అండి.
నమస్కారం.